గైస్, నేను అందరినీ స్కామ్స్ గురించి నేను చెప్తుంటే వీడియో కూడా నన్ను స్కామ్ చేద్దాం అనుకున్నాడు. ఎలా అనేది ఇప్పుడు మీకు చెప్తాను.
ఇప్పుడు కాదు కానీ బ్రదర్, ఇవన్నీ ఏలి ఏలి చూసి చూసే ఉన్నాను నేను. కానీ నువ్వు ఏదో సిగ్నల్ ఏదని ఫోన్ కట్ చేసేసుకోడు, ఇట్లా ఫోన్ చేయ అని చెప్పేసి
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే మిమ్మల్ని కూడా ఈజీగా స్కామ్ చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు మీరు కామెంట్లు చేస్తారా, ఏ విధంగా స్కామ్ చేస్తారనేది మీకు డీటెయిల్గా చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నాకు ఏ విధంగా స్కామ్ జరిగింది అనేది మీకు చెప్తాను,
ఫోన్ చేయ అని చెప్పేసి అన్నట్టు చేసేసుకొని తర్వాత బ్లాక్ చేసేసుకోండు. ఒకటి నువ్వు బ్లాక్ చేసినంత మాత్రాన ఏం లేదనుకుంటున్నావు. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేయను అనుకుంటున్నావు?
ఓకేనా? అది వింటే మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, ఓకేనా? ఇందులో పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా ఇన్వాల్వ్ అయినా ఉన్నాయి. సో ఎలా అనేది కూడా చెప్తాను. ఏంటంటే నేను రీసెంట్గా ఆన్లైన్ గేమింగ్ క్యాసినో గురించి స్కామ్స్ గురించి చెప్పాను, అలాగే గోవాలో జరిగే దాంట్లో గురించి చెప్పాను, అలాగే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్పాను, స్కామ్స్ గురించి చెప్పాను, సైబర్ క్రైమ్ కంప్లైంట్ గురించి కూడా చెప్పాను, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ గురించి కూడా చెప్పాను. సో ఏంటంటే ఇవన్నీ చూసుకుని ఒకడు నాకు మెసేజ్ చేశాడు ఒక ఫేక్ అకౌంట్ నుంచి. చేసి ఏమన్నాడంటే, బ్రో ఇట్లా నేను 95 lakhs పోగొట్టుకున్నాను, 90 lakhs పోగొట్టుకున్నాను అని చెప్తే, అరే బ్రో ఏంది బ్రో ఇటువంటి ఇల్లీగల్ కదా అని చెప్పేసి స్టార్టింగ్లో వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాతకి వాడు ఉండి, బ్రో నేను చనిపోతా బ్రో, హెల్ప్ చేయండి బ్రో అది ఇది అంటే ఇంకా ఏదో చూస్తున్నా చూస్తున్నా లాస్ట్ ఉండి నీ పేరు చెప్పి చనిపోతా బ్రో అది ఇది కూడా అన్నాడు. ఇంకా అవన్నీ ఇంకా ఏం చేశారంటే సరే బ్రో అని కాల్ చేశాను. ఎందులో ఉన్నాయంటే ఒక గేమ్ ఆడాడంట, ఆ గేమ్లో అతని ఉన్న దగ్గర ఉండే మనీ అంతా దాంట్లో పెట్టాడంట, చాలా మనీ లాస్ అయ్యాడంటే ఈ మనీ ఒక్కటి నా చేతికి వస్తే చాలు బ్రో, నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అన్నాడు. వీడు అనేది ఎట్లా ఉందంటే, నీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి బ్రో, నేను నీ బ్యాంక్కి పంపిస్తాను అన్నాడు, ఓకేనా? ఇప్పుడు వాని అకౌంట్లో ఆల్రెడీ 3 ఫ్రీజ్ అయినాయంట, వాడే చెప్తున్నాడు. నేనుండి సరేలే అని చెప్పేసి, బ్రో ఇప్పుడు ఎవరైనా సరే అకౌంట్ వెరిఫికేషన్ చేయండి ఎవడు కూడా మనీ ఇవ్వడు, ఓకేనా? గేమ్ మోడ్ అయినా సరే ఎవరైనా సరే. నేనుండి అర్థమై నా వ్యాలెట్ అడ్రస్ పెట్టినా, దీన్ని ట్రాన్స్ఫర్ చేయరు బ్రో అన్న. ఎవడైనా నమ్మి 4 లక్షలు 100 4 లక్షలు నమ్మి ఇస్తాడా ఎవడైనా? ఎవరు ఇయ్యరు. తర్వాత కొండి ఇంకా ఫోటోలు అవన్నీ తీసుకొని ఒక పోలీస్ ఐడి పెట్టి, నేను ఆల్రెడీ ఒక పోలీస్ ఆఫీసర్ని, ఇంకా నీ మీద ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి, ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా, నీ దాంట్లో 20,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు, క్యాసినో గురించి చెప్తున్నారు, అలాగే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో చాలా మందిని ఫాలో చేస్తున్నారు, ఈ విధంగా మీరు స్కామ్ చేస్తున్నారు, బయట పెడతాను అన్నాడు. సరేలే సరేలే మీరు చేయాల్సింది చేయండి అని ఫస్ట్ అయితే అంటే ఇంకేం బయటకు వస్తాయని చెప్పేసి నేను వానితోనే నటించాను. ఏ విధంగా అంటే, బ్రో చాలా కష్టం బ్రో, మీరు నా మీద ఏమైనా ఇల్లీగల్ కేసు పెడితే చేయండి బ్రో అది బ్రో అంటే, ఏము నువ్వు ఏం చేస్తున్నావు ఇంతకు నువ్వు జనాలని అవి ఇవి సరేలే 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 అనుకుంటూ వచ్చిన. తర్వాత సజ్జనారాయణ సార్ ఉన్నాడు కదా, ఆ సార్ పేరు చెప్పిండు. వామ్మో
నేను చూద్దాం తీసుకుని ఇప్పుడు నీకు ఎవరైనా హెల్ప్ చేశారంటే ఈ విషయంలో అదే సత్యనారాయణ సార్ దగ్గరికి డైరెక్ట్ అనేది తీసుకొని చూద్దాం మరి అట్లా.
ఓకే, నేను అంత దవ్వు కాదు, నేను కాదు వద్దు సార్ ఇట్లా చేయకండి సార్ అన్న.
అరే బ్లాక్ చేసి అంత నువ్వు అంత చక్కగా ఉండేసి ఇదంతా అయిపోయి ఉంటే ఒక ఎక్స్ప్లెనేషన్.
సజ్జనారాయణ సార్ చెప్పినాడు, మీ మీద ఆల్రెడీ చర్య తీసుకోమన్నాడు, సారే చెప్పినాడు, సపరేట్గా నన్ను స్పెషల్ ఆఫీసర్గా నన్ను పెట్టినాడు అంటాడు.
అరే మా సరేలే కానీ దానికి ఇప్పుడు నేను ఏం చేయమంటారు చెప్పండి అన్న. నిజం చెప్తున్నా, నాతోనే 29 నిమిషాలు మాట్లాడిన కాల్ రికార్డింగ్ డేటా మొత్తం ఉంది. ఓకేనా? వాట్సాప్ కాల్ చేసిండు, నార్మల్ కాల్ లే, వాట్సాప్ కాల్ ఇటు ఆన్ చేసుకున్నా. దాని గురించి ఎంక్వైరీ చేస్తే ఏదో ఎక్కడో వరంగల్ అంట. నేను ఉండి చెప్పిన, లేదు బ్రో నేను అటువంటి కాదు బ్రో, నేను ఎవరు చేయలే బ్రో, అది ఇది అంటే అన్నీ చెప్తున్నాడు నాకు. తర్వాత గేమ్ ఓపెన్ చేసినాడు. గేమ్ ఓపెన్ చేసి ఇట్లా గేమ్లో ఇది ఉన్నాయి ఇట్లా అంటే, అవునా యూఎస్డిటీ యాడ్ చేయండి. నేను చెప్తున్నా యూఎస్డిటీ యాడ్ చేయండి అంటే యాడ్ చేస్తున్నాడు. నిజం చెప్తున్నా, యూఎస్డిటీ నా వ్యాలెట్ అడ్రస్ పెట్టినా, యాడ్ చేయండి అంటే యాడ్ చేస్తలేడు. ఇప్పుడు ఒకటి లాస్ట్ కెమెరా అంటే బ్రో ఇది అది ఇది అంటే, సరేలే సార్తోనికి నీ కేసు పోకుండా నేను చూసుకుంటాను, 10,000 నాకు ఇప్పుడు నేను ఫోన్పే స్కానర్ పెడతాను, స్కానర్ కొట్టానంటే బ్రో ఓకే
చేసి దీని గురించి కొంత అమౌంట్ అనేది నువ్వు ఎంత పే చేయాలనుకుంటే పే చేసేసి ఓడగొట్టుకున్నది బ్రదర్.
ఓకే లేదు నాతో నా తోటి లేవు బ్రో, రేపైతే కొడతానని చెప్పిన. అంటే ఇంకేం బయటకు వస్తాయని, ఆహా లేదు ఇప్పుడు కొట్టాలా, ఇప్పుడు 2,000 కొట్టండి, 10,000 8,000 రేపు కొడదురు అని చెప్పి సెటిల్ చేసుకోండి అంటున్నారు. కానీ అదే ఇంత అని చెప్పట్లేదు కదా బ్రదర్. అది నా
10,000 ఇచ్చేయండి బ్రదర్,
అన్నా
10,000 ఇచ్చేయండి.
10,000 అన్నా? ఓకే
ఎక్కువ ఏం అడగలే బ్రదర్ నేను. ఏదో నువ్వు ఎక్కడికైనా చెప్పేసి ఈ సిచ్యువేషన్ ఎక్కడికైనా వేసా లేకపోతే ఇంకేమైనా చేసేసుకున్నా అట్లా అయిపోతుంది. కానీ ఏదైనా ఖర్చు అనేది అదే అయితేనే ఉంటుంది.
ఓకే. నాకు ఒక bar and restaurant QR code అనేది పెట్టినాడు. పెట్టాక నేను చూసి స్కాన్ చేస్తే ఏంది ఇంత కిట్లు వచ్చింది, సరేలే సరేలే బ్రో సరేలే బ్రో అనుకుంటూ వస్తుంటే, నువ్వు ఈ రోజు రాత్రికల్లా అమౌంట్ పే చేయకపోతే రేపు పొద్దున కల్లా మన సజ్జనారాయణ సార్ కాడికి నీ కేసు వెళ్ళిపోతుంది, పక్కా చెప్తా నేను అని ఈ విధంగా నన్ను చేశాడనమాట. నేనుండే అట్లనా, ఇప్పుడు ఎవరైనా ఇట్లా చేస్తారా చెప్పండి? ఆఫీసర్ అయితే ఈ విధంగా చేస్తాడా? నిజం చెప్తున్నా, నేను ఇటువంటివి నేను ఎప్పుడో చూసి వచ్చినాను ఇవన్నీ. నాకు వీడు ఇప్పుడు రీసెంట్గా చేస్తున్నాడు ఇవన్నీ. సో అంటే నన్ను ఇప్పుడు అతను అన్నట్లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు కూడా ఇన్స్టాలో నేను చాలా రీల్స్ అయితే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. చేశాక దాంట్లో కింద చాలా మంది కామెంట్లు చేశారు, బ్రో నేను 8,000 ఫ్రీజ్ అయినాయి, 1,00,000 రూపాయలు ఫ్రీజ్ అయింది అని చెప్పేసి ఈ విధంగా చాలా మంది అయితే అడిగారు. అడిగితే దానికి నేను కొంతమందికి రిప్లై ఇచ్చాను. ఆ కామెంట్లని పర్సనల్గా రిప్లై ఇచ్చి మీ అకౌంట్ సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడింది కదా, మీ మీద ఆల్రెడీ కేసు ఫైర్ అయిందని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో కూడా పర్సనల్గా మెసేజ్ చేసి మిమ్మల్ని కూడా స్కామ్ చేస్తున్నారు. సో జాగ్రత్తగా అయితే ఉండండి, ఎవరిని నమ్మకండి. ఎవరైనా భయపడి డబ్బులు ఒకవేళ అమౌంట్ అడిగితే కనుక ఇయ్యకండి, ఇయ్యకండి, అసలు ఇయ్యకండి. ఎందుకంటే ఇవన్నీ చాలా జరుగుతున్నాయి అనమాట. నేను ఇవి ఎప్పుడో చూసొచ్చినాను కాబట్టి మీకు ఇంత ధైర్యంగా చెప్తున్నాను, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే నన్ను చాలా మంది భయపడిచ్చారు, కుప్పలు కుప్పలు భయపడిచ్చారు. కానీ నేను అంత ఈజీగా రియాక్ట్ అవ్వను, ఓకేనా? ఎందుకంటే వాళ్ళ డేటాస్ అన్నీ నేను తీసుకోవాలంటే నిమిషం పట్టదు నాకు ఇటువంటివి. కానీ నేను చేయనటువంటివి. కానీ ఎందుకంటే చాలామంది ఇప్పుడు వాడు నాకు ఫోన్ చేసినాడు, వాడి డీటెయిల్స్, వాడు మాట్లాడే టవర్ నుంచి కూడా నేను పోగలను, కాకపోయినా వద్దు అని నేను దూరం ఉన్నా. కానీ ఇటువంటివి మీకు కూడా జరగచ్చు. ఇప్పుడు చూడండి, మధ్యలో మధ్య మీకు ఎందుకు వినిపిస్తున్నా అంటే చిన్న చిన్న కాల్ రికార్డింగ్లు ఇవి మీరు తెలుసుకోవాలి.
మీరు తెలుసుకుంటేనే మీరు జాగ్రత్తగా పడతారు. 10,000కి నన్ను స్కామ్ చేసినాడు వాడు, 10,000కి. నేనంత ఈజీగా నేనంత ఈజీగా నేను వాడికి ఎట్లా కనిపించినాడో తెలియదు. ఓకేనా? అందుకే చెప్తున్నాను, మీరు కూడా చాలా తొందరలో, అంటే నాకు అంటే నా ఇన్స్టాగ్రామ్లోనే కాదు, నా యూట్యూబ్లోనే కాదు, మీరు వేరే చోట వేరే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి మెసేజ్ చేసినా, సో మీరు కూడా వేరే వేరే ఇన్స్టాగ్రామ్లో కామెంట్లు చేసినా కూడా ఈ విధంగానే జరుగుతుంది. సో జాగ్రత్తగా అయితే ఉండండి, ఏ ఒక్క స్కామర్ మాట వినకండి. అమౌంట్ అడిగితే అస్సలు పక్క స్కామ్ చూడది. ఏ ఒక్క ఆఫీసర్స్, ఏ ఒక్క పోలీస్ వాళ్ళు మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో బెదిరించారు, అడగారు, మనీ అడగరు. ఇదే నిజం. ఓకేనా? అంతకుమించి అయితే ఏం లేదు. జాగ్రత్తగా అయితే ఉండండి. ఇది కూడా మీకు ఎందుకు వినిపిస్తుంది అంటే చిన్న చిన్న కాల్ రికార్డింగ్స్ దీని వల్లనే జరుగుతున్నాయి. ఓకేనా? మీరు జాగ్రత్తగా ఉంటారని మీకు ఇక చాలా కాల్ రికార్డింగ్స్ మన ఇన్స్టా, యూట్యూబ్లో, ఫేస్బుక్లో పెడుతున్నా. ఎందుకంటే అవి చూసైనా కొంతమంది సేఫ్ అవుతారు అని, అంతే. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ ప్రతిదీ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు రావాలి అంటే నా ఛానల్ ఖచ్చితంగా మీరు ఫాలో చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఏంది బ్రో మళ్ళీ కామెంట్ చేయమంటున్నారు అనుకున్నాకండి, మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఆ లింకులు ఈ లింకులు క్లిక్ చేయకున్నంత వరకు మీకు ఏమీ కాదు, అంతే.